అనగనగా ఒక అడవిలో తుని అని ఒక పిచ్చుకుండేది. తుని పిచ్చుక చాలా పేదది. ఒక చెట్టు మీద గూడు కట్టుకుని నివసిస్తూ ఉండేది. తుని పిచ్చుక పక్కింట్లో చిచ్చుకాకి తన కుటుంబంతో నివసిస్తూ ఉండేది. చిచ్చుకాకి భార్య పన్నుకాకి మరియు వారిద్దరి పిల్లలు చిన్ని కాకి, సన్ని కాకి అందరూ కలిసి నివసిస్తూ ఉండేవారు. చిచ్చు, నిన్ను పెళ్లి చేసుకునే బదులు ఇంకెవరినైనా పెళ్లి చేసుకునుంటే మూడు పూట్ల తిండైనా పెట్టేవాడు. ఏంటో నా తలరాత ఇలా ఏడ్చింది. ఏమే, తెల్లారిందా? నీ గొనుగుడు మొదలుపెట్టావు. నీకు కావాల్సిందేంటో సూటిగా అడగొచ్చు కదా. పిల్లలకు నాకు కొత్త బట్టలు కావాలి, కొని తీసుకునిరా. అంత డబ్బే నా దగ్గరుంటే ముందు మనం అందరం తినడానికి తిండి తీసుకుని వచ్చేవాణ్ణి కదా. అందుకే అంటున్నాను, నా కర్మ కొద్దీ నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో నువ్వు నా మొగుడయ్యావు. ఏ జన్మలోనో కాదు, ఈ జన్మలోనే అత్యాశ అనే రోగం పట్టుకుంది నీకు. అందుకే ఇలా అన్నిటికీ ఏడుస్తున్నావు. ఇంకా అక్కడే ఉంటే మనసు పాడవుతుంది అని చిచ్చుకాకి ఆహారం కోసం అడవిలోకి వెళ్తుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత తుని పిచ్చుక కనిపిస్తుంది. రా చిచ్చు, ఏంటి ఈరోజు ఇంత ఆలస్యంగా వచ్చావు? నీకు తెలియందేముంది తుని, ఈరోజు ఉదయం లేవగానే నా భార్య కొత్త బట్టలు కావాలని గొడవ. రోజు అలా గొడవ పడకపోతే నువ్వే వారికి కావలసినవి కొనివ్వచ్చు కదా. నీకు చెప్పాను చూడు, నాది బుద్ధి తక్కువ. పిల్లలకి కడుపు నిండా తిండి పెట్టలేకపోతున్నానని నేను బాధపడుతుంటే అలంకరణకు కొత్త బట్టలు కొనివ్వమని నా భార్య అడగడం, దానిని నువ్వు సమర్థించడం. అసలు ఎందుకు మీకు నగలు బట్టలు అంటే అంత పిచ్చి? సరేరా బాబు, ఇప్పుడు నీ భార్య మీద కోపం నా మీద చూపించుకు. ఆ సరే సరేలే, నేను వెళ్తున్నాను. ఇంటి దగ్గర పిల్లలు ఆకలితో ఎదురు చూస్తూ ఉంటారు. అలా చిచ్చుకాకి తనకు దొరికిన ఆహారాన్ని తీసుకుని ఇంటికెళ్తుంది. కాని పాపం చిచ్చుకాకి తీసుకెళ్లిన ఆహారం అందరికీ సరిపోదు. నేను అడవిలోనే తినేశాను, మీరు కడుపు నిండా భోజనం చెయ్యండి. అలా చిచ్చుకాకి వారితో అబద్ధం చెప్పి బయటకొస్తుంది. చిచ్చుకాకి కూడా బాగా ఆకలేస్తూ ఉంటుంది. కాని తినడానికి ఏమీ దొరకదు. ఇంటి బయట అటూ ఇటూ తిరుగుతున్న చిచ్చుకాకిని తుని పిచ్చుక గమనిస్తుంది. ఏయ్ చిచ్చు, ఇలా రా. ఏంటి తుని, ఏం పనుంది? ఇదిగో ఈ భోజనం తిను. ఇప్పుడే తినొచ్చాను తుని, అసలు కడుపులో ఖాళీ లేదు, ఎక్కువ తినేశాను, అందుకే ఇలా అరగడానికి అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాను. ఈ చిన్నపిల్లల కబుర్లు వేరే వారికి ఎవరైనా చెప్పు, కాని ముందు వచ్చి భోజనం చెయ్యి. అలా ఆకలితో ఉన్న చిచ్చుకాకి తుని పిచ్చుక భోజనం పెడుతుంది. అన్నట్టు చిచ్చు, నేను రేపు ఊరెళ్తున్నాను. ఒక వారం వరకు నేను రాను. నువ్వు నాకొక సహాయం చేసి పెట్టాలి. ఏంటి తుని, ఏం చేయాలి చెప్పు? ఇవి నేను పెట్టిన గుడ్లు. వీటిని నాతో పాటు తీసుకెళ్లడం సాధ్యం కాదు. అందుకే నీకప్పచెప్పి వెళ్తున్నాను. నేనొచ్చే వరకు వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి.
ఈ మాత్రం దానికి అంతలా చెప్పాలా తుని? నువ్వు సంతోషంగా వెళ్ళిరా, నేను ఈ గుడ్లను జాగ్రత్తగా చూసుకుంటాను. అలా తుని పిచ్చుక తన గుడ్లను చిచ్చుకాకికిచ్చి తన ఊరు బయలుదేరుతుంది. చిచ్చుకాకి ఆ గుడ్లు తీసుకుని ఇంటికొస్తుంది. చిచ్చు, నా కోసం గుడ్లు తెచ్చావా? ఆమ్లెట్ వేసుకుంటా, బావుంటుంది. ఒసేయ్ ఒసేయ్, నువ్వు నీ పిచ్చి మాటలు. ఇవి తుని పిచ్చుక గుడ్లు. 2 రోజులు ఊరెళ్తుందంట. నన్ను చూసుకోమని చెప్తే నేను తీసుకొనొచ్చాను. అంతగాక నువ్వింకేం ఘనకార్యం చేయగలవులే కాని. అలా తుని పిచ్చుక గుడ్లను ఇంటి దగ్గర పెడుతుంది చిచ్చుకాకి. మళ్ళీ ఆహారం తీసుకుని రావడానికని అడవికి వెళ్తుంది. ఇంటి దగ్గర ఉన్న పన్ను కాకికి పిల్లలేమైనా కావాలి తినడానికని అడుగుతూ ఉంటారు. మీ నాన్న ఆహారం తీసుకుని రావడానికి అడవికి వెళ్ళాడు కదా, తీసుకుని రానివ్వండిరా. ఏమైనా కావాలంటే నేనెలా తెస్తాను? నా దగ్గర డబ్బులెక్కడవి? అవన్నీ మాకు తెలియవు, మాకు ఏమైనా కావాలి. అప్పుడు బన్ను కాకి ఇంట్లో ఉన్న తుని పిచ్చుక గుడ్లను చూస్తుంది. వాటిలో నుండి తుని పిచ్చుక పిల్లలు బయటకొస్తాయి. అప్పుడే వెంటనే బన్ను కాకికి ఒక ఆలోచన వస్తుంది. అనుకున్నదే తడవగా తుని పిచ్చుక పిల్లల్ని తీసుకుని మహిగ్రద్ద దగ్గరికి వెళ్తుంది.
ఏటి ఏటి కాకి ఇలా వచ్చావు?
నీకిష్టమైనవి కొన్ని తీసుకొచ్చాను. మీరు నాకిష్టమైనవిస్తే ఇవి మీ సొంతమవుతాయి.
ఏం తెచ్చావు?
ఇప్పుడే పుట్టిన పిచ్చుక పిల్లలు చాలా రుచిగా ఉంటాయి.
ఆహా, వింటుంటూనే నోరు ఊరుతుంది. నీకేం కావాలో చెప్పు.
నాకు డబ్బు కావాలి, డబ్బిచ్చి వీటిని తీసుకో. అలా బన్నుకాకి డబ్బులు తీసుకుని తుని పిచ్చుక పిల్లల్ని మహిగ్రద్దకు అమ్మేస్తుంది. పాపం తుని పిచ్చుక పిల్లలను మహిగ్రద్ద తినేస్తుంది. బన్నుకాకి మాత్రం తనకు వచ్చిన డబ్బుతో కొత్త బట్టలు కొనుక్కొని జల్సాలు చేస్తూ ఉంటుంది. అనగనగా ఒక